శ్రీకాకుళం జిల్లా పొందూరు మండలంలో భగవాన్ దాసుపేట గ్రామంలో విద్యార్థులు రోడ్డుపై ధర్నా చేపట్టారు.
శ్రీకాకుళం జిల్లా పొందూరు మండలంలో భగవాన్ దాసుపేట గ్రామంలో విద్యార్థులు రోడ్డుపై ధర్నా. మా బడి మాకు కావాలి, లేకుంటే న్యాయ పోరాటానికి సిద్ధమంటున్న పిల్లల తల్లిదండ్రులు. భగవాన్ దాస్ పేట గ్రామంలో ఎలిమెంటరీ స్కూల్ ముప్పై ఎనిమిది మంది విద్యార్థులు జాతీయ రహదారిపై ధర్నా. ఒకటి నుంచి ఐదవ తరగతి వరకు ఉన్న పాఠశాలను రెండవ తరగతికి పరిమితం చేసిన విద్యాశాఖ ఉన్నతాధికారులు. ముప్పై ఐదేళ్ల నుంచి ఉన్న పాఠశాలను ఎలా తీసేస్తారు అంటూ తల్లిదండ్రుల ప్రశ్న. మా స్కూల్ మాకు కావాలని నినాదాలు. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ స్పందించి మా గ్రామానికి స్కూల్ కేటాయించాలని పేరెంట్స్ డిమాండ్.
మా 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 జిల్లా శ్రీకాకుళం జిల్లా, మా మండలం పొందూరు మండలం, మా పంచాయతీ నందివాడ పంచాయతీ. మా పిల్లలు మా బండిలో ఉండాలి. మా పిల్లలు ఎదుటూరు వెళ్ళకూడదు. ఈ చిన్న పిల్లలు ఎక్కడికైనా వెళ్తారు. మేము అదే మళ్ళీ మళ్ళీ కోరుతాను, మీరేం చేస్తారో మా బడి మాకు కావాలి. మేము ఎదుటూరు పిల్లలు మటుకు మేము తోలము. మీకు అందరికీ అడుగుతాను.
నా పేరు కోండ్రు లక్ష్మమ్మ. మాది భగవంతపేట, పొందూరు మండలం, శ్రీకాకుళం జిల్లా, మా పంచాయతీ నందివాడ. మా పిల్లలు ఒకటో మూడో తరగతి, నాలుగో తరగతి, ఐదో తరగతి పిల్లల్ని తీసేస్తాను బండి నుంచి. మా కూలి మాకే కావాలి. మా మేమని పోరాటం పడతాను. మా పిల్లలు మూడు మూడు కిలోమీటర్ల దూరము ఈ బస్ ట్రాఫిక్ మీద మా పిల్లలు మేము తోలక జడుపుతాను. హైవే రోడ్డు వచ్చేసింది. మా పిల్లల్ని మా హై స్కూల్ మాకే ఉంచాలని మేము పోరాటం ఆడుతాను.
నా పేరు కొత్త విద్య. మా భగవంతపేట గ్రామం, శ్రీకాకుళం మండలం, పొందూరు, శ్రీకాకుళం జిల్లా పొందూరు మండలం. మా స్కూల్లో మూడు, నాలుగు, ఐదు క్లాసులు తొలగించడం అయ్యింది. ఈ పిల్లలు హైవే ఎక్కి రవాణా చేయలేరు కాబట్టి రవాణా మీద వాళ్ళకి ఇబ్బందిగా ఉంది. మాకు ఎట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ మాకు ఇప్పుడు స్కూల్ కావాలని ధర్నా చేస్తున్నాం. ఆ, ఉన్నత విద్య పాఠశాలలోని అందరూ ఇచ్చేయవలసిందిగా కోరుతున్నాం.
భగవాన్ గ్రామంలో ఒకటి నుంచి ఐదు వరకు స్కూల్ ఇప్పటి వరకు ఉండేది. మొన్న ఒక స్కూల్ టీచర్ వచ్చి మూడు నుంచి ఐదు క్లాస్ వరకు టీసీలు ఇచ్చేసారు. వాళ్ళకి వాళ్ళకి నరసాపురంలో స్కూల్ మెర్జ్ చేసే మెర్జ్ చేస్తారని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. అందువలన మాకు ఒకటి నుంచి ఐదు వరకు స్కూల్ ఉండాలని మా డిమాండ్. రెండోది ఏంటంటే ఇక్కడ నుంచి స్కూల్ పిల్లల్ని నరసాపురం పంపించాలంటే ఇది ఒక వెహికల్స్ ఎక్కువగా ట్రాఫిక్ ఉండే ఏరియా, రోడ్డు పెద్దగా ఉంటుంది. మళ్ళీ మా స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్, కసరాసు, బ్రిక్స్ ఎక్కువ హెవీ వెహికల్స్ వస్తాయి కాబట్టి పిల్లలకి ట్రాన్స్పోర్ట్ ఈజీ, కొంచెం ట్రావెలింగ్ కష్టంగా ఉంటుంది. ప్లస్ వాళ్ళు చిన్నపిల్లలు కాబట్టి వాళ్ళకి మైండ్ మెచ్యూరిటీ పెద్దగా ఉండదు కనుక వాళ్ళు అక్కడ స్కూల్లో జాయిన్ చేసినా వేరే స్కూల్లో వాళ్ళకి ఏదైనా ఇబ్బంది కలిగినా వాళ్ళు ఫేస్ చేయలేరు కాబట్టి అక్కడ చిన్నపిల్లలు ఇబ్బంది పడతారని అక్కడ స్కూల్ తల్లి పిల్లల తల్లిదండ్రులు ఇబ్బంది పడుతున్నారు. ఒకవేళ స్కూల్ నరసాపురంలో మెర్జ్ చేయవలసి వస్తే వాళ్ళు మేము నరస పంపించము, లేదా మేము ఏదైనా కార్పొరేట్ స్కూల్లో జాయిన్ చేసుకుంటాం. కానీ అక్కడికి స్కూల్ మేము పని మానుకొని ఒక స్కూల్ పిల్లల్ని మేము దిగబెట్టి అంతటా మాకు రోజు స్కూల్ ఒక వ్యక్తి ఒక స్కూల్ సగటు స్కూల్ మేము లాస్ అయిపోతాం కనుక మేము కాన్వెంట్లో అయినా జాయిన్ చేసుకుని మీ రోజు మా పనికి మేము పోతామని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. కనుక గవర్నమెంట్ ఈ విషయాన్ని కొంచెము పరిశీలించి పిల్లలకి.
ఇబ్బంది అవుతుంది కాబట్టి ఇది గవర్నమెంట్ స్ట్రెంత్, స్కూల్ స్ట్రెంత్ తగ్గించే అవకాశం అవుతుంది తప్పించి గవర్నమెంట్ స్కూల్ పిల్లల యొక్క స్ట్రెంత్ పెంచే అవకాశం అవ్వదు. కనుక ఇది దీన్ని ఆపే ఆపితే గవర్నమెంట్ స్కూల్ పిల్లల యొక్క స్ట్రెంత్ పెరుగుతుంది, లేదా కార్పొరేట్ స్కూల్ స్ట్రెంత్ పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కనుక దీన్ని గవర్నమెంట్ కొంచెం పరిశీలించవలసిందిగా కోరుతున్నాము.
ఆగండి. నా పేరు లోకేశ్వరి. మా శ్రీకాకుళం జిల్లా పొందూరు మండలం భగవాన్ దాస్పేట ఊరు గ్రామం. మా స్కూల్ ఇక్కడ ఫిఫ్త్ క్లాస్ దాకా ఉండేది. ఇప్పుడు నర్సాపురం వెళ్ళిపోతాం. ఉంది, మేము వెళ్ళలేము ఇక్కడ అక్కడి నుంచి ఇక్కడ నుంచి వెళ్ళలేము.
మేము వెళ్ళలేము, చిన్నపిల్లలు.
అందుకే మేము వెళ్ళము అక్కడికి. మా స్కూల్ మాకు ఇక్కడ ఉంచేయండి. మా బడి మాకు కావాలి.
పొందూరు మండలం, శ్రీకాకుళం జిల్లా. మా స్కూల్ని నర్సాపురంలో కలిపేస్తున్నారు. మేము ఇక్కడ ధర్నా చేస్తున్నాం. మేము అక్కడికి వెళ్ళలేము, మేము అక్కడికి వెళ్ళము. మా మా స్కూల్ ఇక్కడే ఉంచేయండి. మేము ఇక్కడ ఉంచేదాకా మా ధర్నా పోరాటం చేస్తాం. మేము మీ మీ స్కూల్కి మేము రాము. మా స్కూల్ మాకు కావాలి.
ఎసా నువ్వు
చెప్పు.
ఏ ఊరు?
బంగ
ఏమి ఇక్కడ ధర్నా చేస్తున్నావు?
మా బడి ఎక్కడ ఉండాలి,
ఉం.
మేము అక్కడికి వెళ్ళలేము.
అమ్మా.
చెప్పా, మేము అక్కడికి వెళ్ళలేము. మా బడి మాకు కావాలి.